Welcome to D T V news. Congress party అధికారంలోకి వచ్చి వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి నేటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఐదు వందల రోజులు పూర్తి అయినప్పటికీ కూడా ఒక్క హామీని నెరవేర్చలేదు. ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ను రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెబుతారు. అన్ని వర్గాల ప్రజలను, రైతులను, మహిళలను, యువకులను, ఉద్యోగస్తులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో భవిష్యత్తు లేకుండా చేయాలని ఈ సందర్భంగా కోరారు.
మరి వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరుగుతున్నటువంటి రజతోత్సవ సభకు విజయవంతం చేయాలని పదిహేడు పద్దెనిమిది వార్డుల నుండి వచ్చినటువంటి ముఖ్యులందరికీ, పెద్దలకు అందరికీ కూడా మన అన్న సీనియర్ నాయకులు అన్న మనోహరన్న గారికి మరియు వార్డు కౌన్సిలర్లకు, మాజీ వార్డు కౌన్సిలర్లకు మరియు సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు. మరి అందరు కూడా మన అన్న పెద్ద రెడ్డి గారి ఆదేశానుసారం మరి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని మరి అందరు కోరుచున్నాను. పట్టణ కమిటీ నుంచి కోరుచున్నాము. తప్పకుండా అందరు కూడా మరి ఇరవై ఏడో తారీఖు నాడు రెండున్నరకు బయలుదేరితేనే మనం ముందుగా పోయి మరి అక్కడ ఉండడం జరుగుతుంది. మరి మరి ప్రతి ఇంటి ఇంటికి కూడా ఇప్పుడు వెళ్ళి కాంగ్రెస్ యొక్క కుట్రపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చిన విధానం, మరి మనం ఉన్నప్పుడు ఎట్లా చేసినాం, పథకాలు అమలు చేసినాం, వాళ్ళు తూచా తూతూ మంత్రంగా చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు అమలు చేసే విధానాన్ని, కుట్రపూరితమైన విధానాన్ని మనం ఎండగట్టే విధంగా చేయాలని అందరికి మనకు ఒక గడప గడపకు కూడా ఇది విధానం తెలియపరచాలి. జనమే మనను రిసీవ్ చేసుకునే విధంగా ఉన్నారు. వాళ్ళు ఇస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి తులం బంగారం అని కళ్యాణ లక్ష్మి కట్టుకొట్టి ఇవ్వకుండా, షాదీ ముబారక్ ఇవ్వకుండా, ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వకుండా చాలా కాలయాపన చేసుకుంటూ ఇబ్బంది గురి చేస్తున్న విధానం. మరి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ప్రతి పథకాలు కూడా ఏ విధంగా జనాలను ఇబ్బంది గురి చేస్తున్నారు అనే విధానాలు కూడా మనం అందరికీ కూడా ప్రజలకు తెలియజేసే అవసరం ఉన్నది. మనం తెలియజేస్తున్న క్రమంలో కూడా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు మనకు కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక మనం ప్రతి గడప గడప పోవాలని ఈ విధంగా కోరుకుంటూ మరి మన పెద్దలు మన అన్న మనోహరన్న గారు కూడా మరి సభను ఉద్దేశించిన విషయాలు మాట్లాడి.
నాలుగు వేలు ఐదు వేల రూపాయలకు వాళ్ళకు వృత్తి ఇస్తా అని చెప్పి నమ్మించి అనేకమైనటువంటి వాగ్దానాలు చెప్పి ఈరోజు ఎలాంటివి కూడా అమలు చేయకుండా మరి మరి ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు. దీని మీద ప్రజలు కూడా బాగా విసుగు చెందారు. అని వాళ్ళందరూ కూడా నమ్మారు పాపం. ఎందుకంటే ఏదో ఒక మనకు అవకాశం వస్తుంది, పది సంవత్సరాలు కేసీఆర్ చేసిండు, సరే ఒకసారి వీరికి అవకాశం ఇస్తే మనకు ఏమైనా న్యాయం జరుగుతుందని చెప్పి అనుకున్నారు. ఇప్పుడు అనుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా యువ యూత్ యూత్ కూడా మరి కాంగ్రెస్ మీద చాలా వ్యతిరేకత ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ వ్యతిరేకత ఉన్నప్పుడు అదేవిధంగా ఈ సందర్భంగా మనం పార్టీ యొక్క రజతోత్సవ సభ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మన ప్రతి వాడ నుంచి కనీసం యాభై నుంచి అరవై మంది దాకా కదిలితే ఏంటంటే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ లేదు, అది కనుమరుగైన అని చెప్పి చెప్పుకుంటారు వాళ్ళు. కాబట్టి మనం ఏందో మన సత్తా ఏందో చూపడాల్సిన అవసరం ఉంది. ఇదే మన రేపు పోయే జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలకు కూడా మనకు ఇది పనికొస్తుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఇది మన తెలంగాణ అంటే మన మన పార్టీ కాబట్టి మన అందరం కూడా కలిసి దాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది. ఇక్కడ నుండి వార్డుల బాధ్యత కూడా మీరు సహకరించాలి. మరి కూడా అందరికీ పనులు ఉంటాయి. పనులు ఒక్కరోజు ఒక్కరోజు మన పార్టీ కోసం ఒక్కరోజు మనకు కేటాయించండి. కేటాయించడం దాని తప్పులేదు. దాని తర్వాత భవిష్యత్తు మనం అందరం మనం మళ్ళీ అందరం కూడా కలిసిమెలిసి పనిచేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితులు మీరు అర్థం చూసుకుంటూనే ఉన్నారు. కనబడుతున్నారని అందరూ చర్చ జరుగుతుంది గ్రామంలో. అవే దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మరి పెద్ద ఎత్తున కదిలిరామని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మరి మీ అందరూ సెలవు తీసుకుంటున్నాం. మళ్ళీ మీకు మళ్ళీ ఒకసారి మీకు వచ్చి కలుస్తాం తప్పకుండా. మధ్యాహ్నం రెండు గంటలకు మధ్యాహ్నం రెండు గంటలకు అట్లా బస్సులు వస్తాయి. మనకు నాలుగు ఐదు గంటలకు మీటింగ్ ఉంటుంది కాబట్టి దాదాపుగా, ఎందుకంటే చాలా దూరం ఉంటుంది కాబట్టి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే పెద్ద మనుషులు వద్దు, ఎందుకంటే ఎండ కొడుతున్నది, వడదెబ్బ అయ్యే పరిస్థితి. చాలా వరకు అయితే నలభై యాభై సంవత్సరాల లోపున్న వాళ్ళనే తీసుకొస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వడదెబ్బ తగిలితే ఇబ్బంది అవుతుంది, మనం తీసుకుపోయి ఏదో ఇబ్బంది పడడం అవుతుంది కాబట్టి దాదాపు ఎక్కువ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఇంటికి ఒకళ్ళని తీసుకురండి. ప్రతి ఇంటికి ఒకళ్ళు తీసుకొస్తే వాళ్ళకి అర్థమవుతుంది. దయచేసి ఆ కార్యక్రమం తీసుకురని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ.